100నా 108 ఏమి ఇస్తారో ఏంటో వెయిట్ చేసి చూడాలి. Thank you Saptagiri గారు. అండ్ ఇప్పుడు రఘుబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
జై భీమా, జై జై భీమా. ట్రైలర్ చూశారు కదా, ఇక్కడ తుమ్ము లేకపోయినా తుమ్ము లేచిపోయింది. మీ అరుపులు కేకలు అదే నిదర్శనం భీమా హిట్కి, సూపర్ డూపర్ హిట్కి. గోపీచంద్ గారిని, మీ అభిమాన హీరో, మన అభిమాన హీరో, మా అభిమాన హీరో, మా తమ్ముడు గోపీచంద్ గారిని ఓ సినిమా డెఫినెట్గా ఇంకో లెవెల్లో తీసుకెళ్ళిపోద్ది. కానీ ట్రైలరే సాక్ష్యం. చూశారు కదా మీరు. అది ఒకసారి జై భీమానండి. అది ఈ సినిమాలో మిగతా టెక్నీషియన్ కానీ ఆర్టిస్టులు కానీ సూపర్ లెవెలు. హర్ష గారు, డైరెక్టర్ హర్ష గారు మనకి ఫస్ట్ టైం తెలుగు ఇండస్ట్రీకి పరిచయం. ఇక్కడే ఉండిపోతారు, ఇక ఇక్కడే ఉండిపోతారు. అలాంటి హిట్ ఇస్తారు, మన వాళ్ళు వదలరు, ఇక్కడే ఉంచుతారు. అలాగే మా ప్రొడ్యూసరు రాధామోహన్ గారు మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్. మన సప్తగిరి చెప్పినట్టు 200 కాదు 400 కోట్లు ఇవ్వాలి. ఇస్తారా వస్తావా? అది సూపర్ డూపర్ హిట్ కొట్టాలి, కొడతారు. It's going to super hit. అలాగే జాంపళ్ళు, జాంపళ్ళు, రెండు జాంపళ్ళు, మాళవిక ప్రియ, రెండు జాంపళ్ళు, నంబర్ రెండు జాంపళ్ళు సినిమాలో ఎంజాయ్ ఎంజాయ్. సినిమా మొత్తం ఎంజాయ్మెంటే. Chiruthapuli, Chiruthapuli, Chiruthapuli 1 and 2. First half Chiruthapuli, second half Chiruthapuli. గెటప్తో మా తమ్ముడు హీరో గోపి ఒక యాక్షను వేసేయండి అంతే, మీ దెబ్బ వేసేయండి అంతే, వేసేయలా కాదు వేసేయండి అంతే. All the best for the film. మీ అందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, మీతో ఈ హ్యాపీ అకేషన్ పంచుకుంటున్నందుకు. అలాగే సూపర్ హిట్ అయిన తర్వాత మళ్ళీ ఇదే ఫంక్షన్లో అందరితో కలుద్దాం. మీడియా వారికి, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా thanks, thank you very much. జై భీమా.
మీరు జై భీమా అన్నప్పుడల్లా అదే మాకు పెద్ద ధీమా. అండ్ అర్థమై.